Hi friends, welcome back. So మనం ఈరోజు జ్యోతిష్యం నేర్చుకోవాలంటే వాటికి ఉన్న ప్రాసెస్ ఏంటి, దానికి ఉన్న స్టెప్స్ ఏంటి, ప్రొసీజర్ ఏంటి అన్న విషయాన్ని మనం నేర్చుకుందాం. ముఖ్యంగా మనం జ్యోతిష్యం నేర్చుకోవాలంటే మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఐదు. అవేంటంటే, ఒకటి గ్రహాలు, అదే ఇంగ్లీష్లో అయితే ప్లానెట్స్. రెండు రాసులు, దాన్ని జోడియాక్ సైన్స్ అంటాం. అలానే భవాలు, అదే ఇంగ్లీష్లో అయితే హౌసెస్. ఆ తర్వాత కలయికలు అంటే కంజంక్షన్స్. ఆ తర్వాత దృష్టి అంటే ఆస్పెక్ట్స్, అదే ఇంగ్లీష్లో అయితే మనం ఆస్పెక్ట్స్ అంటాం. సో మనం ఈ ఐదు విషయాలని అంటే గ్రహాలని, జోడియాక్ సైన్స్ని, అలానే హౌసెస్ని, అలానే ఆస్పెక్ట్స్ని, అలానే కంజంక్షన్స్ని నేర్చుకుంటే మనం ఈజీగా ఆస్ట్రాలజీ నేర్చుకోవచ్చు. సో ఈ ఐదు బేసిక్ థింగ్స్ నేర్చుకోకుండా మనం ఆస్ట్రాలజీ నేర్చుకోవడం చాలా కష్టం. సో మొట్టమొదటిగా ముఖ్యంగా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే గ్రహాలు. సో గ్రహాలు అన్నప్పుడు మనకి తొమ్మిది గ్రహాలు ఉన్నాయి. సో తొమ్మిది గ్రహాలు అంటే ఇప్పుడు మనకి సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు, ఇలా తొమ్మిది గ్రహాలు ఉన్నాయి కదా. ఈ తొమ్మిది గ్రహాలకి ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క క్వాలిటీ ఉంటుంది. అంటే ఇప్పుడు సూర్యుడిని తీసుకుంటే సూర్యుడు మనకి కాన్ఫిడెన్స్ చేస్తాడు. అదే చంద్రుడిని తీసుకుంటే చంద్రుడు మన మనసుని కంట్రోల్ చేస్తాడు. అదే ఇప్పుడు బుధుడు తీసుకుంటే మనకి ఇంటెలిజెన్స్ ఇస్తాడు. అలానే జూపిటర్ని తీసుకుంటే మనకి పాజిటివ్ థింకింగ్ ఇస్తాడు. అలా ఒక్కొక్క గ్రహం కొన్ని కొన్ని క్వాలిటీస్ మనకి ఇస్తూ ఉంటుంది. అదే ఇప్పుడు జూపిటర్ని తీసుకుంటే జూపిటర్ మనకి జ్ఞానంతో పాటు మనకి హ్యాపీనెస్ని ఇస్తుంది, అంటే సంతోషాన్ని ఇస్తుంది, అలానే పాజిటివ్ థింకింగ్ ఇస్తుంది. ఇలా ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క క్వాలిటీ ఉంటుంది. సో మనం ముఖ్య మొట్టమొదటిగా అంటే ముఖ్యంగా మనం నేర్చుకోవాల్సింది ఈ గ్రహాలు. ఈ తొమ్మిది గ్రహాలకి ఒక్కొక్క గ్రహానికి ఏ క్వాలిటీ ఉందన్న విషయం మనం నేర్చుకోవాలి. సో ఆ తర్వాత మనం నేర్చుకోవాల్సినవి zodiac signs. So zodiac signs అన్నప్పుడు మనకి పన్నెండు జోడియాక్ సైన్స్ ఉన్నాయి. అంటే ఇప్పుడు మనం సింహరాశి అంటే ఇంగ్లీష్ అయితే లియో, కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మిథున రాశి, ఇలా ఒక్కొక్క రాశికి ఒక్కొక్క క్యారెక్టరిస్టిక్స్ ఉంటుంది, అంటే ఒక్కొక్క గుణం ఉంటుంది. సో మనం ఈ గుణాలని మనం నేర్చుకోవాలి. సో అంటే సింహరాశికి ఉన్న గుణాలు ఏంటి, అదే కర్కాటక రాశికి ఉన్న గుణాలు ఏంటి, అదే వృశ్చిక రాశికి ఉన్న గుణాలు ఏంటి, అంటే ఒక్కొక్క రాశి ఒక్కొక్క డొమైన్ మనకి ఏం చెప్తుంది, ఏం నేర్పిస్తుంది అనే విషయం మనం నేర్చుకోవాలి. సో అది నేర్చుకున్న తర్వాత నెక్స్ట్ మనం నేర్చుకోవాల్సినవి భవాలు. సో భవాలు అంటే మనం ఏదైనా కుండలి ఓపెన్ చేసినప్పుడు మనం కుండలిని పన్నెండు రకాలుగా విభజిస్తాం, అంటే పన్నెండు రకాలుగా డివైడ్ చేస్తాం. సో ఈ పన్నెండు రకాలుగా డివైడ్ చేసినప్పుడు మన లైఫ్ని కూడా మనం పన్నెండు విధాలుగా చూస్తాం, అంటే పన్నెండు రకాలుగా విభజించి ఈ కుండలిలో చూస్తాం. అంటే మనం పుట్టినప్పటి నుంచి చనిపోయిన వరకు ఈ కుండలిలో మన లైఫ్ని డివైడ్ చేస్తాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ భావం తీసుకుంటే ఫస్ట్ భావం మన పర్సనాలిటీ, మన యాటిట్యూడ్, మనం ఏంటి అన్న విషయం క్లియర్గా చెప్తుంది. అంటే ఫస్ట్ భావంలో ఉన్న గ్రహాలను బట్టి ఫస్ట్ భావం ఏ జోడియాక్ సైన్లో ఏ రాశిలో ఉంటే దాన్ని బట్టి మన లగ్నం అంటాం. ఆ లగ్నాన్ని బట్టి మన లైఫ్ ఎలా ఉంటుందో చెప్తాం. అదే మనం సెకండ్ భావం తీసుకుంటే సెకండ్ భావంలో మనం ఎలా తింటాము, ఎలా మాట్లాడతాము, మన ఫ్యామిలీ ఎలా ఉంది, ఎలా మనం ఎర్న్ చేస్తాం, అంటే మనం ఎలా సంపాదిస్తాం అనే విషయాలు చెప్తుంది. అలానే సెవెంత్ భావం తీసుకుంటే మన మ్యారేజ్ గురించి చెప్తుంది. అదే టెన్త్ హౌస్ తీసుకుంటే మన కెరీర్ గురించి చెప్తుంది. ఇలా ఒక్కొక్క భావం మనకి ఒక్కొక్క పార్ట్ ఆఫ్ మన లైఫ్ని సూచిస్తుంది. సో అది మనం నేర్చుకోవాలి. సో ఈ దీని తర్వాత మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే మనకి కంజంక్షన్స్ అంటాం, అంటే కలయిక. తెలుగులో అయితే కలయిక అంటాం. కలయిక అన్నప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు సూర్యుడికి ఒక క్వాలిటీ ఉంటుంది, అలానే చంద్రుడికి ఒక క్వాలిటీ ఉంటుంది. ఈ రెండు గ్రహాలు కలిసినప్పుడు ఇంకో క్వాలిటీ తయారవుతుంది. ఉదాహరణకి ఇప్పుడు సూర్యుడిని తీసుకుందాం. సూర్యుడు అన్నది మనకి కాన్ఫిడెన్స్ పెంచే గ్రహం, మన ఈగో పెంచే గ్రహం. సో ఇప్పుడు ఈ సూర్యుడు ప్లానెట్తో మనకి మెర్క్యూరీ కలిసింది అనుకోండి, అంటే బుధుడు. బుధుడు అన్నది మనకి ఈ ఇంటెలిజెన్స్, అంటే మన తెలివితేటలు పెంచే గ్రహం. సో ఈ రెండు గ్రహాలు ఒక చోట ఉన్నప్పుడు మనకి ఉన్న కాన్ఫిడెన్స్, మనకున్న తెలివితేటలు రెండు కలిసి పనిచేస్తాయి. అంటే ఎవరైనా సరే ఒక కాన్ఫిడెన్స్ కానీ ఒక తెలివితేటలు కానీ రెండు కలిసి పనిచేసినప్పుడు వాళ్ళకి జనరల్గా మంచి యోగం ఉన్నట్టు, అంటే దాన్నే మనం బుధాదిత్య యోగం అంటాం. సో అలానే ఇంకోటి మనం చూడాల్సింది ఏంటంటే ఈ రెండు ఎంత దగ్గరలో ఉన్నాయి, కలయిక అన్నప్పుడు ఎన్ని డిగ్రీస్లో ఉన్నాయి అన్నది కూడా మనం చూడాలి. ఇదే కాన్ఫిడెన్స్, ఇదే తెలివితేటలు మరీ దగ్గరగా ఉన్నాయనుకోండి, సూర్యుడు అన్నది కాన్ఫిడెన్స్ ఈగో పెంచే గ్రహం. ఈ ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల ఈ తెలివితేటలు కూడా కాలిపోయే ప్రమాదం ఉంది. దాన్నే మనం కంబషన్ అంటాం. సో ఇలాంటి విషయాలన్నీ మనకి కలయికల్లో వస్తాయి. అంటే గ్రహాలు ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క గ్రహంతో కలిసినప్పుడు ఎలాంటి రిజల్ట్ వస్తుంది అన్న విషయాన్ని మనం కాంబినేషన్స్గా నేర్చుకుంటాం. సో ఇప్పుడు ఇంకో ఎగ్జాంపుల్ తీసుకుంటే సూర్యుడితో మెర్క్యూరీ కాకుండా సాటర్న్ ఉందనుకోండి. సో సూర్యుడు అన్న గ్రహం మనకి ఈగో పెంచే గ్రహం, అంటే మన కాన్ఫిడెన్స్ పెంచే గ్రహం. సాటర్న్ అన్నది మన కాన్ఫిడెన్స్ని తగ్గించే గ్రహం, అలానే మన ఈగో తగ్గించే గ్రహం. సో ఈ రెండు కలిసి ఒక హౌస్లో ఉన్నప్పుడు, ఈ రెండు కలిసినప్పుడు ఖచ్చితంగా మన ఈగో పెంచాలనుకుంటుంటే మన ఈగో తగ్గుతూ ఉంటుంది. సో అంటే మన ఈగో క్లాషెస్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. సో అంటే రిజల్ట్ ఇక్కడ వేరే. సూర్యుడు మెర్క్యూరీ ఒకలాగా పనిచేస్తే సూర్యుడు సాటర్న్ ఇంకోలాగా పనిచేస్తారు, అలానే సూర్యుడు వీనస్ ఇంకోలాగా పనిచేస్తారు, అలానే సూర్యుడు జూపిటర్ ఇంకోలాగా పనిచేస్తారు. అంటే ఇలాంటి కాంబినేషన్స్ అన్ని, అంటే రెండు ప్లానెటే కాదు, ఒక్కోసారి మూడు ప్లానెట్లు, ఒకసారి నాలుగు ప్లానెట్లు కూడా ఒకే భావంలో అంటే దగ్గర దగ్గరగా ఉండొచ్చు. అలా ఉన్నప్పుడు రిజల్ట్స్ ఎలా ఉంటాయి అన్నది నెక్స్ట్ మనం నేర్చుకోవాలి. సో దాన్నే మనం కలయికలు అంటాం, అదే ఇంగ్లీష్ అయితే కంజంక్షన్స్ అంటాం. సో ఆ తర్వాత మనం నేర్చుకోవాల్సినవి ఆస్పెక్ట్స్, అంటే దృష్టి. సో ఆస్పెక్ట్స్ అన్నప్పుడు ఏమవుతుందంటే ఒక గ్రహం ఉన్న చోటి నుంచి ఇంకో ప్లేస్ని కూడా ప్రభావితం చేయొచ్చు. అంటే ఇప్పుడు ఉన్న ఏరియా నుంచి, అంటే మన ఏరియా ఆఫ్ లైఫ్ అనేది ఏదైతే అంటామో, మనం ఏరియాని మనం మన లైఫ్ని మనం పన్నెండుగా ఎలా విభజించామో అలా పన్నెండుగా విభజించిన భావాల్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సాటర్న్ ఒక భావంలో అంటే లగ్నంలో ఉంటే సాటర్న్ మన లగ్నాన్నే కాదు మిగతా భావాల్ని కూడా ప్రభావితం చేయొచ్చు. సో దాన్నే మనం ఆస్పెక్ట్స్ లేదా దృష్టి అంటాం. సో ఇప్పుడు సాటర్న్ అదే లగ్నంలో ఉన్నాడు అనుకోండి, సాటర్న్ మూడో హౌస్ని అంటే మనం చేసే పనులని ప్రభావితం చేస్తాడు, అలానే సెవెంత్ హౌస్ని మన మ్యారేజ్ని ప్రభావితం చేస్తాడు, అలానే టెన్త్ హౌస్ని మన కెరియర్ని కూడా ప్రభావితం చేస్తాడు.
అదే ఇప్పుడు జూపిటర్ లగ్నంలో ఉంటే జూపిటర్ ఒకటో భావాన్ని ప్రభావితం చేస్తాడు. అలానే ఫైవ్ అంటే మన లవ్ లైఫ్ని కానీ లేకపోతే మన పిల్లల్ని కానీ లేకపోతే మన క్రియేటివిటీని కానీ ప్రభావితం చేస్తాడు. అలానే సెవెంత్ హౌస్ మన మ్యారేజ్ని ప్రభావితం చేస్తాడు. అలానే నైన్త్ హౌస్ మన రిలీజియస్ డీడ్స్ని కూడా ప్రభావితం చేస్తుంటాడు. అట్లా ఒక్కొక్క ప్లానెట్కి ఒక్కొక్క రూల్ ఆఫ్ ఆస్పెక్ట్ ఉంటుంది. అంటే వాళ్ళ దృష్టి అన్నది ఏదైతే ఉందో అది ఒక్కొక్క ప్లానెట్కి ఒక్కొక్క విధంగా ఉంటుంది. సో మనం ఈ దృష్టిని ఖచ్చితంగా అన్నింటినీ అర్థం చేసుకోవాలి. అలానే రెండు ప్లానెట్లు కూడా దృష్టి చూసినప్పుడు అంటే సన్ సాటర్న్ ఎదురుగా ఉన్నప్పుడు ఎలాంటి రిజల్ట్ ఇస్తుంది, సన్ సాటర్న్ ఒకటే చోట ఉన్నప్పుడు ఎలాంటి రిజల్ట్ ఇస్తుంది, సన్ మూన్ ఒకటే చోట ఉన్నప్పుడు ఎలాంటి రిజల్ట్ ఇస్తుంది, అదే ఎదురెదురుగా దృష్టి చూసినప్పుడు ఎలాంటి రిజల్ట్ ఇస్తుంది, ఇలాంటివన్నీ మనం దృష్టిలో నేర్చుకుంటాం. సో ఇప్పుడు మనం ఈ ఐదు అంటే గ్రహాలు, రాసులు, భవాలు, ఆ తర్వాత ఆస్పెక్ట్స్, ఆ తర్వాత కంజంక్షన్స్, కలయికలు, దృష్టి, ఈ ఐదు నేర్చుకున్న తర్వాత మనం ఈ ఐదు కలిపి ఒక కుండలిలో చూసినప్పుడు మనం ఈజీగా కుండలిని అర్థం చేసుకోవచ్చు. సో ఇలా మనం ఈ బేసిక్ థింగ్స్ నేర్చుకున్న తర్వాత నెక్స్ట్ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే వాటి డిగ్రీస్. ఇప్పుడు మన కలయిక అన్నప్పుడు జనరల్గా ఏం చెప్పాం, సన్ సాటర్న్ కలిస్తే ఒకలాగా ఉంటుంది, సన్ మూన్ కలిస్తే ఒకలాగా ఉంటుంది అని చెప్పాం. ఇప్పుడు ఇంకొంచెం డీప్గా వెళ్తే ఏ ప్లానెట్ ఎంత డిగ్రీలో ఉంది, ఏ ప్లానెట్ ఎంత బలంతో ఉంది, దాని షడ్బలాలు, సో అవి ఉన్న డొమైన్ అంటే అవి ఉన్న జోడియాక్ సైన్ వాటికి ఇష్టమైన డొమైనా లేకపోతే వాటికి వ్యతిరేకంగా ఉన్న డొమైనా. ఆ తర్వాత ప్రెడిక్షన్స్ చేయాలంటే కొన్ని టెక్నిక్స్, ఏ నక్షత్రంలో ఉన్నాయి, వాటి నక్షత్రాధిపతి ఎవరు, సో ఇలాంటి విషయాలు కొంచెం డీప్గా నేర్చుకోవాల్సి వస్తుంది. ఈ డీప్గా టెక్నిక్స్ కానీ షడ్బలాలు కానీ లేదంటే తర్వాత మనకి దశలు, అంతర్దశలు ఇలాంటివి నేర్చుకునే ముందు ముందు మనం బేసికల్గా నేర్చుకోవాల్సినవి ఈ ఐదు మాత్రమే. సో ఈ ఐదు నేర్చుకున్న తర్వాత నెక్స్ట్ మనం వాటికి వెళ్ళొచ్చు. సో ఈ ఫస్ట్ మనం ఈ ఐదుని కవర్ చేసిన తర్వాత అంటే నా వీడియోస్లో ఫస్ట్ నేను గ్రహాలన్నింటినీ కవర్ చేస్తాను, ఆ తర్వాత డిఫరెంట్ హౌసెస్ని కవర్ చేస్తాను, భావాల్ని కవర్ చేస్తాను, ఆ తర్వాత కంజంక్షన్స్ని, ఆస్పెక్ట్స్ని కవర్ చేసిన తర్వాత అప్పుడప్పుడు వీలైతే అప్పుడప్పుడు మిగతా కాన్సెప్ట్స్ కూడా చెప్తాను, లేదంటే ఇవి అయిపోయిన తర్వాత ఆ కాన్సెప్ట్స్ మనం తీసుకుందాం. సో అది ఈరోజు వీడియో, ఎలా జ్యోతిష్యం ఎలా నేర్చుకోవాలి అన్న దానిపైన video. And thank you very much for watching this video. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. And thank you, bye.